బద్వేల్లో లెదర్ ఇండస్ట్రీకి కృషి చేస్తా రాష్ట్ర ఎస్సీ కార్పొరేషన్ డైరెక్టర్ గన్నేపాటి మల్లేష్ పేర్కొన్నారు. మంగళవారం నాడు బద్వేల్ పట్టణంలోని ఆర్అండ్బి బంగ్లాలో మాజీ లీడ్ క్యాప్ డైరెక్టర్ గూడూరు రాజశేఖర్ గారితో కలిసి విలేకరులతో మాట్లాడుతూ బద్వేల్ పట్టణంలో ఉన్నటువంటి చెన్నంపల్లి గ్రామం పొలం సర్వే నంబర్ పదిహేను వందల ఎనభైలో ఉన్నటువంటి మూడెకరాల అరవై నాలుగు సెంట్ల స్థలాన్ని కబ్జా కాకుండా చూసి మాదిగ పిల్లలకు ఉపాధి అవకాశాలు కల్పించే విధంగా కృషి చేస్తానని, లెదర్ పార్కును ఏర్పాటు చేసి చర్మకార శుద్ధి ఏర్పాటు చేయడం, చెప్పులు తయారు చేయడం అంటే కార్యక్రమాలు ఏర్పాటు చేసి ఈ ప్రాంత మాదిగ నిరుద్యోగ విద్యార్థులకు ఉపాధి అవకాశాలు కల్పిస్తామని ఆయన పేర్కొన్నారు. లెదర్ పార్కు ఉన్నటువంటి స్థలాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ కబ్జా కాకుండా చూసి ఆ స్థలాన్ని సద్వినియోగం అదే విధముగా కృషి చేస్తానని, త్వరలో లెదర్ పార్కు నిధులు కేటాయించుటకు కృషి చేయడం జరుగుతోందని అన్నారు. కార్యక్రమంలో దళిత సీనియర్ నాయకులు ఓఎస్వి ప్రసాద్, ముండ్లపాటి పిచ్చయ్య, కమలాపురం బాలయ్య, దళిత వేదిక జిల్లా నాయకులు ఓబయ్య, కోడూరు ఓబయ్య, నాగిపోగు ప్రసాద్ తదితర దళిత నాయకులు పాల్గొన్నారు. విలేకరుల సమావేశం అనంతరం స్థలాన్ని పరిశీలించి ఆర్డీఓ గారితోనూ ఎంఆర్ఓ గారితోనూ మాట్లాడి స్థలము కబ్జా కాకుండా చూస్తానని హామీ ఇచ్చారు.
జరిగింది సార్.
దీన్ని గట్టిగా చేసుకోవాలనేది మనం.
గుంటూరులో మన ముఖ్యమంత్రి గారు ఒక ఏదో ఒక వెల్డింగ్ షాప్ వెల్డింగ్ షాప్ పోతే ఆ పిల్లకాయ తర్వాత ట్రైనింగ్ ఇచ్చి ట్రైనింగ్ ఇచ్చి మళ్ళీ షాప్ పెట్టి ఏర్పాటు చేస్తాను.
ఓ అదే ఇప్పుడు మనం మనం చెప్పేది కూడా, ఇప్పుడు చెప్పేది కూడా మనకు కూడా ఈ లిట్ క్యాప్ ద్వారా మామూలుగా రోడ్ల మీద మెట్లు చెప్పులు కుట్టుకునే వాళ్ళు కానీ, పదో తరగతి ఫెయిల్ అయ్యో ఇంటర్మీడియట్ వరకు వచ్చో ఆర్థిక స్తోమత లేకో పెళ్ళిళ్ళు చేసుకొని ఇంకొక పనులు చేసుకునే వాళ్ళని కూడా ఐడెంటిఫై చేసి వాళ్ళకు ట్రైనింగ్ ఇచ్చి ఆ ట్రైనింగ్ ఇచ్చి ఆ ట్రైనింగ్లో భాగంగానే ఈడ ఒక సైట్ అలాట్మెంట్ చేసి వాళ్ళనే పారిశ్రామికవేత్తలు చేసేది. అదే ఇప్పుడు జరిగేది. దానే పీ ఫోర్ అనేది పీ ఫోర్ అనేది ఇదే పేదల నుండి పేదల నుండి మళ్ళీ పేదలనే తీసుకుని పోయి వాళ్ళను చేసి వాళ్ళ డెవలప్మెంట్ చేసి వాళ్ళ కానింటే మళ్ళీ నలుగురిని వా ఆ పేద మనిషి మళ్ళీ నలుగురిని లాక్కొని ఒక ఫ్యాక్టరీ మాదిరి పెట్టుకునే దాంట్లోనే భాగంగా.
పీ ఫోర్ మల్లేశయ్య గారు ఈరోజు మన మధ్యలోకి రావడం శుభ సమయం, శుభ శుభ సమయం. గత పంతొమ్మిది సంవత్సరాల నుంచి ఈరోజు బద్వేల్లో పదహైదు బారి ఎనభైలో పంతొమ్మిది సంవత్సరాల క్రితం అనుకున్న మాదిగలు అనుకున్న ఈ బద్వేలు ఏడు నియోజకవర్గాల మాదిగలకు కళ నెరవేరబోతుందని ఆశిస్తున్నాం.
కొద్దిగా గట్టిగా చెప్పు.
ఎందుకంటే ఈరోజు కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి మంచి ప్రభుత్వంలో మంచి ప్రభుత్వంలో ఈ ఒక ప్రతి కుటుంబంలో ప్రతి మాదిగ కుటుంబంలో ఒక ఇండస్ట్రీ ఒక పారిశ్రామిక ఎదగాలనే ఒక గొప్ప సంకల్పం ఉంది.
కొద్ది వాయిస్ పెంచు.
ఆ సంకల్పానికి ఈరోజు రాష్ట్ర డైరెక్టర్ కూడా అన్ని విధాలుగా అలా హెడ్ ఆఫీస్ నుంచి కూడా మాట్లాడుకొని ఈరోజు మనం బద్వేలకు రావడం జరిగింది. ఆయన దృష్టి కూడా పోయింది. ఇటీవల కాలంలో కూడా రెండు మూడు రోజుల క్రితం మన లోకల్ నాయకులు యువ నాయకులు రిషిద్ రెడ్డి గారు, మాజీ ఎమ్మెల్యే గారు, సమ ఇన్ఛార్జ్ గారు, మేడం గారితో కూడా మాట్లాడి అన్నీ క్లుప్తంగా వివరించడం జరిగింది. ఎందుకంటే ఇది మాదిగలకు సంక్షేమం కోసం, అభివృద్ధి కోసమే జరుగుతుంది తప్ప మనం వేరేది కాదు. రెండు ఎకరాలు మొన్న మొన్నటి రోజులు state office state general secretary గారు, ప్రభుత్వ సెక్రటరీ గారు, ఐఏఎస్ గారు వచ్చి చూసి మంచి ప్లేసు, మంచి ఇది మంచి మాదిగల్లో ఎక్కువ ఉండే ప్రాంతం, దీనికి ఒక ట్రైనింగ్ సెంటర్ కూడా ఏర్పాటు చేసేదానికి మేము ప్రభుత్వంతో మాట్లాడి చేయాలని కృప గట్టి సంకల్పంతో ఉన్నారు. ఇప్పుడు ఈరోజు కూడా మన మాదిగలు కూడా మన మధ్యలో ఏడు నియోజకవర్గంలో మాదిగలు ఈ కార్యక్రమానికి సహకరించి ఈరోజు డైరెక్టర్ గారికి, మాజీలు అయితేనేమి, రేపు ఇంకా లిడ్ క్యాప్ డైరెక్టర్ కూడా అందరం కలిసి ఏకతాటి పైన మన మన మధ్యలో ట్రైనింగ్ సెంటర్ ఏర్పాటు చేసి మన మాదిగల పిల్లలకు భవిష్యత్తుకు పిల్లల భవిష్యత్తు కోసం తోడ్పాటు కలుగుతుందని ఆశిస్తూ మీరు అందరూ కూడా ఈ కార్యక్రమానికి, ఈ బృహత్తర కార్యానికి సహకరించవలసిందిగా మీకు రెండు చేతులు ఇచ్చి జోడించి నమస్కారం చేస్తూ సెలవు తీసుకుంటాను.
మాదిగల అభివృద్ధి కొరకు బద్వేల్ నగరం బద్వేలు పంచాయతీ ఉన్నటప్పుడే బ బద్వేలు చుట్టుపక్కల ఉన్నటువంటి భూముల్లో సర్వే నెంబర్ పదహైదు ఎనభైలో మూడు ఎకరాల అరవై సెంట్లు మాదిగల డెవలప్మెంట్ కోసము ఆ రోజే కలెక్టర్ గారు శాంక్షన్ చేయడం జరిగింది. ఆ రోజు నుండి ఒక లిడ్ క్యాప్ అని చెప్పి మాదిగల జీవన వృత్తి ఏది అంటే చెప్పులు కుట్టుకోవడము. చెప్పులు కుట్టుకోవడంలో లిడ్ క్యాప్ పాత్ర ఉంది కాబట్టి ఆ లిడ్ క్యాప్కి అటాచ్డ్ చేసి రోడ్ల మీద ఉన్న వాళ్ళకు సరైన అవగాహన లేదు, ఏదో చెప్పులు కుట్టుకునేదానికి ఒక భవనం మాదిరి పెట్టి ఒక ట్రైనింగ్ సెంటర్ మాదిరి చేయాలనే ఉద్దేశంతో ఆ రోజు ఈ మూడు ఎకరాల అరవై సెంట్లు కలెక్టర్ గారు కేటాయించడం జరిగింది. అదేవిధంగా ఒక స్పెషల్ ఆఫీసర్ అని చెప్పి అతన్ని కూడా చేసి మన కడప జిల్లాలో మొత్తం అన్ని మండలాలన్నీ తిప్పి చర్మ సేకరణ అని చెప్పి అప్పుడు మండలానికి ఒక యూనిట్గా పెట్టి ఆ మండలం నుండి కడపకు ఒకటి చేసి అదేవిధంగా ఈయన ఒక యూనిట్ స్టార్ట్ చేసి ఈ చర్మాలు ఇక్కడే కరేసి ఆ చర్మాన్ని తీసి మనము ఎక్స్పోర్ట్ చేయాలా చెన్నైకి దానికనే ఉద్దేశంతో పెట్టడం జరిగింది. ఆ రోజు నుండి కొన్ని సంస్థల మాదిరి పెట్టి ఈ అందరి అన్ని మండలాల్లో ఒక్కొక్క సంస్థను ఏర్పాటు చేసి పదహైదు మంది ఇరవై మంది సభ్యులతో చేసి ఆ రోజు ఆ విధంగా జరిగింది. ఆ ఉండడంతో ఏమవుతుందంటే ఇంకా రాను రాను ఈ ఈ లిట్ లిడ్ క్యాప్కి వేసిన స్పెషల్ ఆఫీసర్ను కూడా వాళ్ళు టైం అయిపోయిన తర్వాత మళ్ళీ దాన్ని ఎక్స్టెన్షన్ చేయని పక్షంలో అది మళ్ళీ నిలబడిపోవడం జరిగింది. ఆ రోజు నుండి మళ్ళీ ఎంతవరకు పురోగతి జరిగిందో ఆడనే నిలబడి చేయడం జరిగింది. కానీ అది జరుగుట జరగకుండా ఒక పది ఇరవై పదహైదేళ్ళ గ్యాప్తో కొంతమంది ఏమంటే ఇంకా ఇది కనుమరుగైపోయింది, దీన్ని ఏదో మనం చేసి ఆక్రమించుకొని కబ్జా చేస్తాము ఇంకొకటి ఇంకొకటి అని అనుకుంటున్నారు.
కానీ మనం నేను ఎస్సీ కార్పొరేషన్ మాదిగ కార్పొరేషన్ డైరెక్టర్గా నేను చెప్పేది ఏంటంటే మన బిడ్డల జీవితాన్ని చూడండి. ఎందుకంటే ఇప్పుడున్న తెలుగుదేశం శ్రీ గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఇంట్లో ఒక పారిశ్రామికవేత్తను పెట్టాలని ఉన్నారు. మీరు ఎన్ని రోజులని ఇట్లా కూలి పనులకు దాంట్లోకి పోయి ఒకరి కింద పని చేయకుండా మీలలోనే ఒక పారిశ్రామికవేత్త తెచ్చి మీరే ఒక నలుగురికి జీవనోపాధి కల్పించాల ఉద్దేశంతో ఉన్నారు. కాబట్టి దాంట్లో ఫస్ట్ నేను ఇక్కడికి వచ్చినప్పుడు నాకు మీరందరూ విన్నవించింది ఏంటంటే ఈ బద్వేల్లో ఒక యూనిట్ ఏదో ఒకటి పెట్టి మన పిల్లలకు జీవనోపాధి చేయండి అనే ఉద్దేశంతో చేస్తే దాన్ని నేను కలెక్టర్ దృష్టికి తీసుకుపోయి ఆ లెటర్లన్నీ పెట్టించి ఇప్పుడు అది సీఎం చంద్రబాబు నాయుడు గారితో కూడా మాట్లాడడం జరిగింది. ఆయన ఏం చెప్పినాడంటే మీకు లిడ్ క్యాప్కు మంచి అనుబంధం ఉంది కాబట్టి అమౌంట్ కూడా ఇప్పుడు వస్తుంది, కాబట్టి మీకు అనుభవం లేదు కాబట్టి ట్రైనింగ్ ఇచ్చి ప్రతి ఇంట్లో ట్రైనింగ్ ఇచ్చి ఎంతమంది ఉన్నారు ఏమనేది కడప జిల్లాను తీసుకొని దాంట్లో ముఖ్యంగా ఈ బద్వేలు నియోజకవర్గ ప్రజలను దృష్టిలో పెట్టుకొని అందరికీ ట్రైనింగ్ ఇచ్చి కుటీర పరిశ్రమలోని మాదిరి ఉండింది ఇంతకుముందు ఇంతకుముందు గతంలో కుటీర పరిశ్రమల మాదిరి ఉండేది. ఒక్కొక్కరికి ఇరవై సెంట్లు పది సెంట్లలో అట్లా కుటీర పరిశ్రమ మాదిరి పెట్టి ఒక్కొక్క యూనిట్ ఒక్కొక్కరికి ఒకరు చర్మం తయారు చేయడము, ఒకరు బ్యాగులు కుట్టడము, ఒకరు ఈ చేయడం, దాని మీద పరిశ్రమ పెట్టాలని దాని మీద ఉన్నారు. కాబట్టి మనమందరము ఉండి మన పిల్లల భవిష్యత్తు కోసం దాన్ని డెవలప్ చేసుకొని టోటల్గా అదంతా ఖర్చు కట్టేసుకొని డెవలప్ చేసుకుని ఒక ట్రైనింగ్ సెంటర్ ఇరవై నాలుగు గంటలు ఏ ఏ రాష్ట్రం నుండి అయినా వచ్చి మన రాష్ట్రంలో ట్రైనింగ్ చేసేదానికి ఇప్పుడు ఒక అతన్ని కూడా ఏర్పాటు చే చేస్తుంటారు. వాళ్ళకు జీతాలు దానికోసం ఏ డిపార్ట్మెంట్కి అప్పచెప్పాలనే దాని మీద ఉండరు. కాబట్టి ఇదన్నీ చేసుకుని మన అందరము ఏకతాటిగా మన పిల్లల భవిష్యత్తు మన కోసం దాన్ని ఎక్కడ పక్కకు పోనీయకుండా మన మాదిగల అభివృద్ధి కోసం ఈ రోజు నింటైనా మనం డెవలప్ చేసుకొని పోయేదానికి నేను పూర్తిగా మీకు సహకరిస్తా. ఆ పని మీదనే ఉండా. పలానా టైంలో జరిగిందనేది అందరికీ బాగుంటుంది. కాబట్టి మీరందరూ సహకరించి మన పిల్లలకే మనకే మన పిల్లలకు మన డెవలప్మెంట్కు మన ఇంట్లో మన కుటుంబాలకు జీవనోపాధం చేసుకుంటూ ఒకరికి పోకుండా అందరు ఉద్యోగాలంటే ఈ కాలంలో ప్రతి ఒక్క దాంట్లో రావు కాబట్టి ప్రతి ఒక్కరు పారిశ్రామిక ఎదిగితే దానికి తగిన నిధులు కూడా ఉన్నాయి కాబట్టి దీన్ని సద్వినియోగపరచుకోవాలని అందరినీ కోరుకుంటూ, ఎవరైనా కబ్జా ఇంకొకటి ఇంకొకటి చేయడం అనేది పద్ధతి కాదు. దాంట్లో మన వాళ్ళు ఇంకొకరు ఇంకొకరు కాదు. ఆ విధంగా లేకుండా కలెక్టర్ గారితో స్ట్రిక్ట్గా ఆర్డర్ కూడా ఇప్పించాం. ఎవరన్నా ఆ విధంగా ఉంటే గిన అది కేసులు అవుతాయని కూడా మీకు చెప్పడం జరుగుతుంది. కాబట్టి అందరూ సహకరించి ఈడ మనకు మనకు బద్వేల్లో ఒక ఫ్యాక్టరీ ఉంది, బద్వేల్లో ఒక ట్రైనింగ్ సెంటర్ ఉందంటే అది మనకు అందరికీ గొప్పతనంగా ఉంటుంది. అందరు రాష్ట్రాలకు అందరు ప్రతి పిల్లలకు టెన్త్ పదో తరగతి అయిపోయి ఇంటర్మీడియట్ అయిపోయి ఖాళీగా తిరిగే ప్రతి పిల్లలకు మన పిల్లలకు ఉపయోగపడుతుంది. కాబట్టి దీనికి అందరూ ముందుకు వచ్చి సహకరించాల్సిందిగా కోరుకుంటూ.